హలో అండి, welcome back our channel ConnektBobbySvlogs. ఏంటి ఫ్రూట్స్తో ఏదో రెసిపీ చేస్తుందేమో అని అనుకోకండి, అట్లా ఏమీ లేదు. నేను ఎప్పటి నుంచో ఓల్డ్ ఏజ్ హోమ్లో ఫుడ్ అనేది ఇవ్వాలని అనుకున్నాను. కానీ అక్కడ ఎంతమంది ఉంటారు ఏంటి నాకు అవి ఏం తెలియదు. అందువల్ల నేనేం చెప్పానంటే స్నాక్స్ అయితే ఇస్తామండి, అప్పుడు ఎంతమంది స్ట్రెంత్ అయితే ఉన్నారో అన్న క్లారిటీ మాకు వస్తుంది అని చెప్పి మేము స్నాక్స్ ఇస్తామని చెప్పాము. మరి దానికోసం ఇలా యాపిల్స్, అలాగే బత్తాయి, తర్వాత డైజెస్టివ్ బిస్కెట్స్ అయితే గనక మేము ఇస్తామని చెప్పామండి. ఎందుకు అని అంటే మనకి ఇప్పుడు ఒక లెక్క అనేది వస్తుంది, అక్కడ ఎంతమంది ఉంటారు అని, దాన్ని బట్టి మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి పట్టుకెళ్ళొచ్చు కదా, అందువల్ల అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇప్పుడే ఎందుకు కుదిరింది అని అంటే మనం ఛానల్ పెట్టి 8 మంత్స్ అవుతుందండి. కానీ మన సబ్స్క్రైబ్స్ అయితే గనక 500 మంది క్రాస్ అయ్యారనమాట. సో మీ అందరికీ thank you. మీ అందరి తరపున కూడా ఈ యొక్క హ్యాపీనెస్ అనేది నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇది ఇక్కడికి స్టాప్ అవ్వకుండా ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Once again thank you.